మనకి న్యాయస్థానాల మీద పూర్తి గౌరవం ఉంది, జడ్జిల మీద పూర్తి గౌరవం ఉంది. కానీ జనం ఏమనుకుంటున్నారో తెలియడం కోసమే అడుగుతున్నా. మీరే కనుక జడ్జి అయితే ఈ అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి కోర్టుకి రాకుండా వీడియో కాల్ ద్వారా ఈ కోర్టు సెషన్లో హాజరవ్వడానికి మీరైతే జడ్జి అయితే కనుక పర్మిషన్ ఇస్తాను, పర్మిషన్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒకటి మీరు కామెంట్ చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. కనీసం 500 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ అడగట్ల. జనం ఏమనుకుంటున్నారో తెలియాలి జగన్కి. జగన్మోహన్ రెడ్డి ఆయన లాయర్లు స్వయంగా ఈ కామెంట్లు చూసేలా చేస్తే ఇది నా ప్రామిస్. కానీ జనం ఏమనుకుంటున్నారో ఆయనకి తెలియాలి. కనీసం 500 మంది అయినా డెఫినెట్లీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ప్రస్తుతం ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి హాజరు కావడం అనేది రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర ప్రభావం చూపిస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. ఈ పరిణామం వైఎస్ఆర్సీపీకి సానుభూతిని పెద్ద ఎత్తున తెచ్చిపెట్టే అవకాశం ఉందనేటువంటిది పార్టీ నాయకులు దీన్ని రాజకీయాస్త్రంగా మార్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు అని జగన్ సపోర్టర్లు దీని గురించి ఇట్లా భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరవుతున్నటువంటి విషయం తెలుసుకుని హైదరాబాద్లోని నాంపల్లి కోర్టు దగ్గర పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు, మద్దతుదారులు గుమ్ముగూడారు అంటూ కూడా వార్తలు వచ్చాయి. సో తమ అధినేత పట్ల ఉన్న ప్రజల్లో, పార్టీ శ్రేణుల్లో ఉన్నటువంటి అభిమానాన్ని సూచిస్తోంది అని వైసీపీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. దీని గురించి వేల సంఖ్యలో ప్రజలు కోర్టు వద్దకు రావడం, తమ నాయకుడికి మద్దతుగా నిలబడడం అనేది ఈ కేసును కేవలం రాజకీయ వేధింపులకు మాత్రమే ప్రజలు చూస్తున్నారు అనే విషయాన్ని బలంగా తెలియజేస్తోంది కదా అని వైసీపీ నేతలు చెప్తున్నటువంటి మాట. మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశపూర్వకంగా కోర్టుకి రప్పించి ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో బలంగా నాటుకోవడానికి ఈ జనసందోహం ఉపయోగపడుతుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నటువంటి మాట. గతంలో ఈ కేసు విచారణ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘకాలం జైల్లో ఉండడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అపారమైన రాజకీయ సానుభూతిని తెచ్చిపెట్టింది, మనం చూసాం. సో ఆ సమయంలో అధికార పక్షం తమ నాయకుడిని అన్యాయంగా వేధిస్తోందని, తప్పుడు కేసులు బనాయించింది అని వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగలిగాయి. అదే వ్యూహాన్ని మళ్లీ అమలు చేయాలి అని వైఎస్ఆర్సీపీ భావిస్తోందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రస్తుతం సంకీర్ణ కూటమి ప్రభుత్వం తమ మీద కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతోంది అని, రాజకీయ ద్వేషంతో కేసుల్ని మళ్లీ తెర మీదకి తీసుకొచ్చి తమను ఇబ్బంది పెడుతోందని వైఎస్ఆర్సీపీ నేతలు బలంగా ఆరోపిస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది ప్రస్తుతానికి. కోర్టు హాజరుని తమ అధినేత నిజాయితీని నిరూపించుకునే ప్రయత్నంలో భాగంగా చిత్రీకరించి రానున్న రోజుల్లో ప్రజల్లో సానుభూతిని విపరీతంగా పెంచాలి అనేది వైసీపీ యొక్క స్టాండ్గా తెలుస్తోంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి టైంలో అధినేత యొక్క న్యాయ పోరాటంలో ఉన్నారనే భావన పార్టీ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోందనేటువంటి ఫీలింగ్ కూడా జగన్ సపోర్టర్లు చెప్తున్నమాట. ఈ కేసుల ద్వారా తమ నేత దెబ్బతిన్నారని కాకుండా ధైర్యంగా న్యాయస్థానంలో ఎదుర్కొన్నారు చూడండి అనే అంశాన్ని చూపించి పార్టీ శ్రేణులను ఏకం చేయాలని వైసీపీ యోచిస్తోంది. ఇది చాలా బిగ్గెస్ట్ పొలిటికల్ అస్త్రంగా చెప్పుకోవాలి దీని గురించి. మరోవైపు ఈ కేసులో ఏమాత్రం ఆధారాలు లేవని తెలిసినా రాజకీయ దురుద్దేశంతో అధికార పక్షం ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుని ఇబ్బందులు సృష్టిస్తోంది అనేది కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతను కూడా పెంచాలి అని వైఎస్ఆర్సీపీ ప్లాన్ చేసుకుంటోంది. అందులో సక్సెస్ కూడా అవుతోందని జనాలు చెప్తున్నట్టు, విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట.